కొన్నింట్లో ఇది బాహుబలి బడ్జెట్ అని, కొన్నింట్లో ఏమో పండంటి ప్రగతికి పది సూత్రాల బడ్జెట్ అని ఇలా రాయడం జరిగింది. నిజమేనేమో అనుకున్నాను అధ్యక్ష. అనుకుని తీరా లోపల చూసేసరికి ఇదేమో బాహుబలి బడ్జెట్ కాదు అధ్యక్ష, కట్టప్ప బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు నమ్మిన బాహుబలిని ఏ విధంగా కట్టప్ప అయితే వెన్నుపోటు పొడిచాడో, నమ్మి ఓట్లేసిన ప్రజలకు మాత్రం వెన్నుపోటు అయితే పొడిచింది అధ్యక్ష. ఎన్నికల్లో ఏమో హామీలు ఫుల్గా ఇచ్చారు అధ్యక్ష, బడ్జెట్ లో మాత్రం నిధులు నీళ్ళు అయిపోయాయి అధ్యక్ష. ఎందుకంటే మహాశక్తి నీళ్ళు, నిరుద్యోగ భృతి నీళ్ళు, ఉచిత బస్సు నీళ్ళు, యాభై ఏళ్ళకి పెన్షన్ నీళ్ళు, పెళ్లి కానుక నీళ్ళు, పండగ పండగ కానుకలు నీళ్ళు, ఇలా నీళ్ళు అనేది చూపించారు అధ్యక్ష బడ్జెట్ లో. సూపర్ సిక్స్ పథకాలకు కావాల్సింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల అధ్యక్ష.
అంటే మీరు
కానీ బడ్జెట్ లో పెట్టింది మాత్రం కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల అధ్యక్ష. ఒక్క హామీ అమలు చేయకుండా తొమ్మిది నెలల్లో లక్ష ముప్పై ఐదు వేల కోట్ల అప్పులు చేసిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా? కోవిడ్ లాంటి సమయంలో కూడా ఇంతకంటే తక్కువ అప్పులు చేసి అన్ని హామీలు అమలు చేసిన గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే.